నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు ప్రధాన రహదారుల్లో సెంట్రల్ లైటింగ్తో పాటు ఇతర మౌలిక వసతులు కల్పనకు కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు గాంధీ పార్కు వద్ద రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమాన్ని ఆయన స్వయంగా పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలులో జనాభా పెరుగుతున్న కొద్దీ ట్రాఫిక్ రద్దీ కూడా విపరీతంగా పెరుగుతుందని, వాహనాలకు అనుగుణంగా రోడ్లు సరిపోవడం లేదని అన్నారు. దీనికి అనుగుణంగా గాంధీ పార్కు ప్రహరీ గోడను పది అడుగుల పైగా తగ్గించి సమాంతరంగా రోడ్డు విస్తరణ చేయటం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటం జరిగిందని పేర్కొన్నారు. ఒంగోలు ఊర చెరువులో ఓపెన్ ఆడిటోరియం కూడా నిర్మించేందుకు ప్రయత్నిస్తానని చెప్పారు. విస్తరణ పనుల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర mayor Gangada Sujatha, urban development corporation chairman Sheikh Riyaz, ఉప mayor Vemuri Bujji, Ongole market yard chairman Rachagalla Venkatrao, Mandava Muralikrishna, కార్పొరేటర్లు షాండీలా, చింతపల్లి గోపి, నగర పార్టీ అధ్యక్షులు బండారు మదన్, మంత్రి శ్రీనివాసరావు, సింగరాజు రాంబాబు, కామరాజుగడ్డ కుసుకుమారి, కొల్లా మధు తదితరులు పాల్గొన్నారు.
థియేటర్ రోడ్డు, అది కూడా hundred feet road central lighting తోటి దాన్ని కూడా ప్రపోజల్స్ పెట్టేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. వీటితో పాటు డివిజన్స్లో ఉండే మేజర్ సమస్యలు, ఈరోజు స్లమ్ ఏరియాస్లో కొన్ని ప్లేసెస్లో ఇంకా సిమెంట్ రోడ్లు లేక బురదల్లో నడుస్తూ ఉన్నారు, అవన్నీ కూడా పెట్టున్నాం. దాన్ని కూడా డ్రైన్స్, సిమెంట్ రోడ్లు ఖచ్చితంగా చేయడానికి కూడా ఉన్నాం. కొన్నిటికి ఏంటంటే పెట్టిన వాటిలో కూడా కాంట్రాక్టర్ రావట్లా, కాంట్రాక్టర్స్ కూడా వాళ్ళకి ఏంటంటే పేమెంట్లు ముందు ఈ పెండింగ్ ఉంటాం, వీటి వల్ల కాంట్రాక్టర్ రావట్లా. దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. చేసి ఇంకా కొంత ఫండ్స్ తోటి ఎక్కడైతే కాంట్రాక్ట్స్ ఉన్నాయో అవన్నీ తీసి ఎక్కువ మంది కాంట్రాక్ట్స్ తోటి ఫాస్ట్గా పని అయ్యేటట్టుగా ఇవన్నీ కూడా చేపడతా ఉన్నాం. కాబట్టి ఒంగోలు అనేది ఒక మార్పు అనేది తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఒంగోలు అనేది కూడా ఏ నెల నెలకి కూడా తేడాలు జరిగే విధంగా అందరూ కూడా పబ్లిక్ బాగా సంతోషించేటట్టుగా దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు రేపు ఇరవై మూడు ఐదు వేలు ప్లాంటేషన్ ఒకే రోజు ప్లాన్ చేసాం, డేట్ కూడా ఫిక్స్ చేసాం. టౌన్ అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా చెట్లు వేసేసి ఒక గ్రీనరీ వాతావరణాన్ని కూడా తీసుకొచ్చేదానికి ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేపట్టామని చెప్పి నమస్కారాలు. ఒంగోలులో పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని మన కళాకారుల కోసం అని చెప్పేసి ఆ రోజు అప్పటికప్పుడు దాన్ని చేసాం. దాంట్లో ఏంటంటే రెండు వందల ఇరవై మంది కెపాసిటీ ఉండేది అది. ఇప్పుడు ఒక రీసెంట్గా కూడా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము. ఒక ప్లేస్లో ఒక మంచి టౌన్ హాల్ మాదిరి అందరికీ పనికొచ్చేటట్టుగా టౌన్ హాల్ ఒక వెయ్యి మంది కూర్చునేటట్టుగా పెద్ద చేయాలని చెప్పి ఒక ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. ఈ లోపు మనకి ఏదైతే మేము కొత్త మార్కెట్ దగ్గర క్లీన్ చేసామో దాని దగ్గర ఒక చిన్న ఓపెన్ డయాస్ కూడా పెడతాం. ఏదైనా కూడా అక్కడ ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా దానికి ఒక డయాస్ పెట్టేసి దాన్ని కూడా అక్కడ పార్కింగ్ కూడా అన్నిటి కూడా బాగుంటది కాబట్టి దాన్ని కూడా చేస్తాం. తొందరలోనే టౌన్ హాల్ కానీ ఈ కళ్యాణ మండపాలు కూడా ఏదైతే ఉన్నాయో కళ్యాణ మండపాలు కూడా దాన్ని కూడా ఇప్పుడు దాదాపు అందరివి వచ్చినాయి. ఇప్పుడు బీసీ భవన్ ఒకటి ప్లాన్ చేయాలి. తర్వాత హిందూ భవన్ కూడా హిందూస్ అందరూ కూడా ఉండే విధంగా దాన్ని కూడా హిందూ భవన్ కూడా ఒకటి అడుగుతా ఉన్నారు, దాన్ని కూడా పెడతాం. అదేవిధంగా కాపు భవన్ ఆ రోజు ఫౌండేషన్ వేసాం. కాపు భవన్ ఆ రోజు అది క్యాన్సిల్ అయినట్టుంది, దాన్ని కూడా కాపు భవన్ ఒకటి అది కూడా కట్టాల్సింది ఉంది. అదేవిధంగా బ్రాహ్మిన్స్ కూడా బ్రాహ్మణ భవన్ అది స్థలం ఇచ్చాం, దానికి కన్స్ట్రక్షన్ చేయాల, అందుకని బ్రాహ్మణ భవన్ ఒకటి. ఇట్లా ఏమైపోయిందంటే ఇప్పుడు అంతా కులాలు అయిపోవటం, ప్రతి ఒక్కరు మాకు కావాలి మాకు కావాలనే పరిస్థితి వచ్చింది. మా టైంలో అప్పుడు ఆరామ క్షేత్రం కూడా పదహారు మందికి బీసీ కులాల కోసం అని చెప్పి ఆ రోజు నేను ప్రపోజల్ పెట్టి కొంత కట్టడం జరిగింది. దాన్ని లోపు దాదాపు కొంతమంది చేరారు. దాన్ని కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. దానికి రోడ్డు కానీ డోమ్ కానీ ఇవన్నీ కూడా చేసి వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు కట్టుకోలేదు, వాళ్ళవి కూడా మనమే కట్టించేసి అది కూడా కంప్లీట్ చేసే పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.